హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భాస్కర్ రెడ్డిని. బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మీ ముందుకు తెచ్చిన బైక్ అయితే tvs victor అండి. దీని పూర్తి వీడియోలోకి వెళ్ళే ముందు అయితే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన ఛానల్లో వచ్చేసి మధ్యతరగతి కుటుంబాలకు తక్కువ ధరకే వీలయ్యే ధరలకైతే తెస్తున్నాను. అది మీరందరూ అయితే గమనించాలి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు అడుగుతున్నారు, అన్న మీరు ఎందుకు తక్కువ ధరకు అమ్ముతున్నారు, చాలా మార్కెట్ రేట్ కంటే చాలా తక్కువ పెడుతున్నారు అన్న అంటున్నారు. ఫ్రెండ్స్, నేను ముందు నుంచి చెప్తున్నాను, ఫస్ట్ వీడియోలో నుంచి నేనైతే మనలాంటి మధ్యతరగతి పేదవాళ్ళకైతే అందుబాటులోకి తేవాలని అయితే సేల్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు అదొక్కటైతే గమనించే అయితే పూర్తిగా అయితే వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే పూర్తి డీటెయిల్స్ అయితే మీరు స్కిప్ చేస్తే కొన్ని మిస్ అవుతారు ఫ్రెండ్స్. ఓకే, వీడియోలోకి వెళ్తే దీని మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేడు మోడల్ అండి. రిజిస్ట్రేషన్ అయితే రెండు వేల పంతొమ్మిది అయిందండి. నెంబర్ ప్లేట్ అయితే రెండు వేల పంతొమ్మిదిలో అది వచ్చిందండి. ఏపీ థర్టీ నైన్ వచ్చింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి అవుట్లుక్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. టైర్స్ అయితే ఆల్ ఓకే అండి. ఇండికేటర్స్ ఒక్కటి సింగిల్ ఒక చిన్న ప్రాబ్లం ఉంది, ఇండికేటర్స్ అయితే లైట్ పగిలింది అంతే. ఆల్ ఓకే అండి. చూడండి, ప్యానల్స్ అంతా మొత్తం నీట్గా ఉందండి. ఎక్కడ కానీ కలర్ సైడ్ కానీ డ్యామేజ్ కానీ ఏ ప్రాబ్లం లేకుండా నీట్గా ఉందండి. ఆల్ వర్కింగ్ అండి. ఇదండి మీటర్ కూడా చూడండి, డిజిటల్ మీటరు బాగా వర్కింగ్ చేస్తుంది. ఆల్ వర్కింగ్ చూడండి. స్పీడోమీటర్, రీడింగ్ ముళ్ళు, పెట్రోల్ ముళ్ళు ఆల్ వర్కింగ్ చేస్తుందండి. ఇండికేటర్తో సహా సెల్ఫ్, హార్న్ అన్నీ వర్కింగ్ అండి. అందుకే అండి ప్రతిదీ మళ్ళీ మిస్ అయ్యి మళ్ళీ కామెంట్ బాక్స్లో అడుగుతారు, అన్న ఇది వర్కింగ్ చేస్తుందా, ఇది చేస్తుందా అని. అందుకే వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుందండి. ప్రతి ఒక్కటి నేను మీకు క్లీన్గా అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి అడ్రస్ వచ్చేసి కడప జిల్లా కాజీపేట మండలం మండలం అండి. ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా కాజీపేట మండలం. కానీ మనం ఎక్కడికైనా సేల్ చేస్తామండి, ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా వాళ్ళకైనా ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఓనర్ వచ్చేసి మనకు తక్కువ ధరకైతే అమ్మేశాడు. నేనంటే ప్రతి వీడియోలో చెప్తున్నాను, తక్కువ ధరకు తెస్తున్నాను, తక్కువ ధరకు అమ్ముతున్నానని. విలేజ్లో పల్లెటూర్లలో తెస్తానండి ఇది, ఎందుకంటే తక్కువ పడుతుంది. అందుకే డీలర్స్ దగ్గర అయితే తెస్తే ఎక్కువ పడుతుంది. అందుకే నేనైతే పల్లెటూరులో తెచ్చి అమ్ముతాను. దీని టైర్స్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. అవుట్లుక్ కూడా సూపర్గా ఉందండి. దీని రీడింగ్ వచ్చేసి అరవై ఐదు వేలు తిరిగిందండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి బాగా జూమ్ చేసి చూపిస్తున్నాను. ఫ్రంట్గా ఫ్రంట్ టైరు, బ్యాక్ టైర్ అన్నీ మొత్తం బాగా నీట్గా ఉన్నాయి. మొత్తం ఎక్కడ ఏ పార్ట్గా మిస్ కాకుండా చూపిస్తున్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, మధ్యతరగతి వాళ్ళకు అందుబాటులో ఉండే ధరలకైతే నేను తెస్తున్నాను. ఎక్కువ ధర అయితే ఏది పెట్టడం లేదు నేను. తొందరగా మన దగ్గర సేల్ అవుతున్నాయి. మీరు తొందరగా త్వరపడి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, కంపల్సరీ కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే నేనే సేల్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మంచిగా మరొక వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. బాయ్.